అపి చేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి. మనస్సుతో చేసే చెడు కర్మలను పాపం అంటారు, వాటి ప్రతిఫలం అనేక రెట్లు ఎక్కువ బాధ రూపంలో ఉంటుంది. తాత్విక దృక్కోణం నుండి, అన్ని శరీరాలు కలిగిన జీవులు అనంత జన్మలలో అనంత రకాల శరీరాలను అనుభవించాయి. అంటే, కర్మలు లేని కీటకాలు మొదలైన దిగువ ఆనంద యోనిలలో, వారు కర్మ ఫలితంగా దుఃఖాన్ని మాత్రమే అనుభవించాలి. దేవయోనిలు, దీనిలో జీవులు స్వర్గానికి వెళ్లి ఆనందాన్ని అనుభవిస్తారు. ఈ రెండు రకాల యోనిలలో అన్ని జీవులు అనంత కాలాల్లో వచ్చి వెళ్లిపోయాయి. కానీ పాపాలు అనంతం, ఎందుకంటే వాటి కర్మల ఫలాలను అనుభవించడానికి కూడా అనంత జన్మలు అవసరం మరియు అప్పటికీ అనంతమైన కర్మలు జోడించబడి ఉంటాయి. అటువంటి పాపులలో అత్యంత గొప్ప పాపులు, అంటే, నిరంతర చెడు పనుల నుండి తమను తాము ఇంకా తొలగించుకోనివారు. అంత గొప్ప పాపి కూడా దైవిక జ్ఞానాన్ని పొందడం ద్వారా తన అన్ని చర్యల పర్యవసానాలను అనుభవించాల్సిన ఈ ప్రపంచాన్ని దాటగలడు. దైవిక జ్ఞానం అంటే దేవుడు మరియు సత్యం గురించిన జ్ఞానం, ఆత్మ మాయలో భాగం కాదని, శరీరం మాత్రమే మాయలో భాగం అని మరియు ఏ కర్మ ఉందో అది ప్రకృతిలో మాత్రమే ఉందని, అంటే మాయ అని తెలుసుకోవడం. మనం దేవునిలో ఒక భాగం, కర్మ మనలో లేదు. మనమే అనంతమైన ఆనంద స్వరూపం, మనం శాశ్వతం, స్వచ్ఛమైనది, జ్ఞానోదయం పొందినది, పరిశుభ్రమైనది మరియు పూర్తిగా స్పృహ కలిగిన అంశాలం. ఈ జ్ఞానాన్ని పొందడం ద్వారా ఆత్మ వెంటనే మాయ నుండి విడిపోతుంది మరియు గాలి సూర్యుని ముందు నుండి మేఘాలను తొలగించినట్లుగా మాయ తన వలను తొలగిస్తుంది మరియు ఆత్మ దాని అసలు రూపమైన బ్రహ్మ చైతన్యాన్ని పొందుతుంది.